పోలీసులు ఫోన్ చేయాలా?
నాని కొన్ని ఫొటోస్ కూడా తీసారా? ఇది కాలువ. వర్షం పడింది అనుకో, ఇది అలా ప్యూర్ ఆనందం. ఈ మండలంలో ఒకటే క్వారీ ఉందండి, మన నెల్లూరు క్వారీ, ఏది వెంకన్నపాలెం. అది ఈసీ ఎక్స్పైర్ అయిపోయింది, అది అనాథరైజ్ అయిపోయింది, డిటర్మినేట్ అయిపోయింది, క్యాన్సిల్ అయిపోయింది. ఇది టోటల్ మండలం మొత్తం ఏది మీరు ఎక్కడ చదివినా అది అనాథరైజ్ అయిపోయింది. అంత అంత హైట్లో ఉన్నదాన్ని ఆల్మోస్ట్ ఇక్కడ టచ్ చేసి ఇప్పుడు పడిపోతాయి పై నడుస్తూ మాట్లాడేస్తాను. నర్సాపురంలో గుహలు మీరు చూస్తున్నారు. ఇక్కడ ఈ మండలంలో ఎటువంటి అనుమతులు లేని ఈ ఇక్కడ ఒక అతిపెద్ద క్వారీయింగ్ జరిగింది, మైనింగ్ జరిగింది. మీరు విజువల్ చూడొచ్చు. ఇలాగా ఈ పైన కొండలు ఏ సమయంలో అయినా పడిపోవడానికి అవకాశం ఉంది. పక్కనే కస్తూర్బా స్కూల్, గర్ల్స్ స్కూల్ ఉంది. మరి ఇంత పక్కనే విధ్వంసం జరుగుతున్నా కూడా అధికారులు పట్టినట్టుగా నిర్లక్ష్యం వహించడం చాలా చాలా దురదృష్టం. ఈ విషయాన్ని పూర్తి స్థాయిలో వీళ్ళ అధికారులకి ఇదే రోజు నివేదికని సమర్పించబోతున్నాం.
అదే సార్, ఎలా పడిపోతుంది ఆల్రెడీ.
రాయకుంటే ఎక్కడ? అదే, అది ఇప్పుడు అదే కదా మరి. ఇప్పుడు రాజకీయాలు తీసడానికి రైట్ లేదు కదా. కాదండి, పదిహేను షెడ్లు అడ్డున్నాం సార్. శాండ్లో చాలా డెలికేట్ ఇష్యూ అని చెప్పినా మీరు ఇచ్చిన రెవెన్యూ ఫాలో అవుతారు, ఎండిఓ ఇచ్చిన పంచాయత్ సెక్రటరీ ఫాలో అవ్వచ్చు, పోలీస్ కూడా కాస్త విజిలెంట్గా ఉంటే మనం దీన్ని నైంటీ నైన్ పర్సెంట్ అరికట్టచ్చు, నైంటీ నైన్ పర్సెంట్. మరి మీ దగ్గర మరి ఆ మెకానిజం ఎంత ఎఫెక్టివ్ పనిచేస్తుందో నాకు తెలియదు. మీరు నాకు ఒక ప్రామిస్ ఏం చేయాలంటే, ఒకసారి ఒకసారి జాగ్రత్త, మీరు నా ప్రామిస్ ఏం చేయాలంటే ఇది ఎన్ని రోజుల్లో మనం కట్టడి చేస్తాం చెప్పండి సార్. అదొకటే మీరు నాకు చేసి పెడితే then will take up
ఇప్పుడు ఈ కొత్తగా కట్టడి చేయడానికి కాదు సార్, మీరు ఉన్నప్పుడు మళ్ళీ నేను ఒకసారి ఫీల్డ్ ఎంక్వైరీ చేస్తాను.
చేస్తాను.
ఆల్రెడీ నేను ఆల్రెడీ విజిలెంట్ రోజు వీళ్ళకి డిప్లాయ్ చేస్తూనే ఉన్నాను.
Okay
Concern village revenue assistant and V R O concern.
Okay
ఇప్పుడు వీరే ఉన్నారు on the spot. Lakkavar V R O phone చేశాను. ఇల్లీగల్ జరుగుతుంది, క్వారింగ్ జరుగుతుంది, ఇల్లీగల్ ఎక్స్కవేషన్ చేస్తారు,
ఉండదండి, ట్వెల్వ్ ఓ క్లాక్ వెళ్ళిపోతాయి సార్. మధ్యాహ్నం మీరు ఎప్పుడు చే మీరు చేయమన్నా చేయరండి.
ఇల్లీగల్ ఎక్స్కవేషన్ ఏం జరుగుతుంది. మీరు ఇప్పుడు కొత్తగానే కాదు కానీ నేను వచ్చినప్పటి నుంచి అయితే ఈ ఫ్రీక్వెంట్ మీటింగ్ పెట్టి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా ఒకటి రెండు అరాచకాలు జరిగినప్పుడు ట్రాక్టర్.